ప్రభుత్వం అందిస్తున్న డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనం నాణ్యతగా లేకపోతే వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని, నాణ్యతగా పిల్లలకు భోజనం అందించడంపై వంట చేసేవారు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రత్యేక దృష్టి పెట్టాలని మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్ర వెంకటరత్నం తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలో ప్రభుత్వ ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత, ఎయిడెడ్ పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకం కింద వంట చేసే నిర్వాహకులతో అవగాహన సమావేశాన్ని నిర్వహించారు. కొమరోలు మొదటి విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు, రెండవ విద్యాశాఖ అధికారి బొర్ర వెంకటరత్నం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా మొదటి విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ 2025-26 విద్యా సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి తీవ్రంగా కృషి చేస్తోందని, గతంలో కన్నా మెరుగైన ఆహారాన్ని పిల్లలకు అందించడం కోసం డొక్కా సీతమ్మ పేరుతో మధ్యాహ్న భోజన పథకాన్ని మరింత నాణ్యత ఉండేలా చేసిందని, ప్రతి పాఠశాలలో కూడా భోజన పథకం కింద పిల్లలకు నాణ్యతగా భోజనం అందించాల్సిన బాధ్యత కుకింగ్ నిర్వాహకులపై ఉందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యతగా మధ్యాహ్నం భోజనం చేయని వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని హెచ్చరించారు. వంట వండడం ఎంత ప్రధానమో పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం కూడా అంతే ప్రధానమని ఆయన అన్నారు. రెండో విద్యాశాఖ అధికారి బుర్ర వెంకటరత్నం మాట్లాడుతూ పాఠశాలల్లో వంటగదులున్న చోట వంట వండే సమయంలో వంటవారు ముందు పరిసరాలను శుభ్రం చేసుకోవాలని, ఈగలు దోమలు లేకుండా చూసుకోవాలని, వంట చేసే సమయంలో వంట పాత్రలపై మూతలు తప్పనిసరి అని అన్నారు. అలాగే ఇళ్ల వద్ద చేసుకుని వచ్చేవారు కూడా పరిసరాలు పరిశుభ్రతతో చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు Chandragiri Srinivasulu, Rafi, MIS coordinator Pasupuleti Venkateswarlu, computer operator Ravindrareddy, CRPO Ramanjaneyulu, Pullaiah, Ramanji, Narayana, వంట నిర్వాహకులు పాల్గొన్నారు. బులెటిన్.